సో ఈరోజు మళ్ళీ మా అత్తయ్యతో ఒక మంచి డిష్ చేపించబోతున్నాను. సో అత్తయ్య ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నారు?
ఆ, కంద పచ్చిరొయ్యల పులుసు. అదే.
మా వదిన కూడా యూఎస్లో ఉంటారు. సో తను చూస్తూ ఉంటుంది అనమాట వీడియోస్. బాగా చేస్తున్నావు అని మా అత్తయ్యని టీజ్ చేస్తున్నారు మొన్న. మా మామయ్య గారు ఏంటంటే సండే వెళ్ళి మంచిగా అన్నీ తెచ్చేస్తారు, మటన్, ప్రాన్స్, ఫిష్, అంటే సీ ఫుడ్ కానివ్వండి ఏదైనా మంచిగా తెచ్చేస్తారు. సో అత్తయ్య ఏంటంటే వెజ్ నాన్ వెజ్ మిక్స్ చేసి కొంచెం కొంచెం <laughs> చక్కగా వండుకుంటారు. ప్రాన్స్ ఫ్రై చేస్తున్నప్పుడే మంచి స్మెల్ వచ్చింది,
ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది. హలో ఎవ్రీవన్, బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్న మదర్స్ కోసం ఈరోజు ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. అదే మన Luvlap Adore electric breast pump అనమాట. సో ఇది చాలా యూజ్ అవుతుంది బ్రెస్ట్ మిల్క్ ఇచ్చే మదర్స్కి. సో మనకి రీసెంట్ టైమ్స్లో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనం కూడా తెలుసుకున్నాం కదా. సో పర్సనల్గా నేను కూడా మా బాబుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు బ్రెస్ట్ ఫీడింగే ఇచ్చాను అనమాట. సో బట్ ఏంటంటే అట్ టైమ్స్ కొంచెం టయర్డ్గా అనిపిస్తుంది, సో డైరెక్ట్ ఇవ్వలేము. సో బ్రెస్ట్ మిల్క్ ఈ సప్లై చేసేది ఏంటంటే చాలా ఈజీగా మనం పంప్ చేసుకోవచ్చు ఈ మెషిన్. సో యూజ్ చేయడం కూడా నేను మీకు ఈజీగా చూపిస్తాను. అండ్ ఇది ఏంటంటే మనకి ఇలా సక్షన్ లాగా వస్తుందన్నమాట. సో ఎవ్రీథింగ్ డీటెయిల్గా మీకు చూపించేస్తాను. మంచిగా మనకి ఛార్జర్ కూడా వస్తుంది. సో ఈ ఛార్జర్ ఏంటంటే మనకి ఇది పంప్ చేయడానికి ఆ సక్షన్ కోసం ఛార్జర్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మనం ఒకసారి బ్రెస్ట్ మిల్క్ అనేది ఇందులో మొత్తం ఫిల్ చేసిన తర్వాత చక్కగా ఇదే బాటిల్ లాగా ఉంది. సో ఇదే బాటిల్తో కూడా మనం బా బేబీస్కి ఫీడ్ చేయొచ్చు. సో ఇప్పుడు జనరల్గా ఏంటంటే మన పేరెంట్స్కి అంటే మన మదర్స్కి అమ్మమ్మలకి ఉన్నంత ఎనర్జీ మనకు ఉండట్లేదు కాబట్టి సో ఇలాంటి మెషిన్స్ వల్ల ఏంటంటే మనకి చాలా వరకు సేవియర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కాన్స్టెంట్గా కూర్చుని ఫీడింగ్ ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. సో యాజ్ అ మదర్గా నేను అది ఫేస్ చేశాను కాబట్టి ఇది ఎంత యూస్ఫుల్లో నాకు తెలుస్తుంది. సో ఆ జస్ట్ బ్యాక్ పెయిన్ ఇవన్నీ కాకుండా మనకి కొంతమంది బిజీ మామ్స్ కూడా ఉంటారు కదా, లైక్ విత్ ఇన్ త్రీ మంత్స్కి వర్క్ వెళ్ళిపోవడం, ఒక సిక్స్ మంత్స్కి వర్క్ వెళ్ళిపోవడం. బట్ ఫీడింగ్ అనేది ఒక కొన్ని రోజుల వరకు ఇస్తారు కాబట్టి సో బేబీ ఇంట్లో ఉన్న సో ఈ మెషిన్లో మనం ఫిల్ చేసి పెట్టేసుకుంటే సిక్స్ అవర్స్ వరకు మనకి మిల్క్ అనేది ఇందులో పెట్టుకోవచ్చు. ఎక్స్ట్రా బాటిల్లో మనం ఫీడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. Up to six six hours వరకు అయితే మనం డేకి యూస్ చేయొచ్చు. డీప్ ఫ్రీజర్లో అయితే ఇంకెక్కువ పెట్టుకోవచ్చు, అది వేరే విషయం. సో ఇది వచ్చేసరికి బిజీ వర్కింగ్ ఉమెన్కి అయితే చాలా ఉపయోగపడే ప్రోడక్ట్ అని నేను చెప్తాను. సో జనరల్గా కొంతమంది మామ్స్కి ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఓవర్గా అవుతుంది. సో అలాంటప్పుడు కూడా లంప్స్ అనేవి లేకుండా సో బాటిల్లో ఫిల్ చేసి పెట్టుకుంటే స్టోర్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. అండ్ మనకి ఈ మెషిన్లో చక్కగా మాన్యువల్ గైడ్ కూడా వచ్చింది. అండ్ ఓవర్ నేను ఎలాగో మీకు చూపిస్తాను, బట్ గైడ్ కూడా ఇందులో వస్తుంది. అండ్ టూ బ్రెస్ట్ ప్యాడ్స్ కూడా వస్తాయన్నమాట. మీరు కావాలంటే ఆ మిల్క్ అనేది స్మెల్ రాకుండా ఉండడానికి మనం బ్రెస్ట్కి ఇవి పెట్టుకునే ప్యాడ్స్ అనమాట. సో ఇది సక్షన్కి వచ్చేసరికి నేను మీకు ఒక బెలూన్తో మ్యాన్ చూపిస్తాను. దీన్ని మనం పట్టుకుని ఉండాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా లోపల పెట్టేసి అదే పంప్ చేసుకుంటూ ఉంటుంది. ఆటోమేటిక్గా మనకి ఆన్ బటన్ నొక్కేస్తే మనకి ఎంత స్పీడ్ కావాలి, మనం ఎంత బేర్ చేయగలం అనేది మనకి ఇష్టం బట్టి సెట్టింగ్స్ అనేది సెట్ చేసుకోవచ్చు. పెయిన్ అయితే ఏం రాదు, చాలా ఈజీగా కంఫర్టబుల్గా అనిపిస్తుంది మనకి. సో సక్షన్ అనేది కూడా హార్డ్గా అనిపించదు. సో మనకి స్పీడ్ అనేది డిపెండ్స్ అనమాట. So one to nine speeds అనేది ఇందులో సెట్టింగ్స్లో ఉంటాయి. సో డిపెండింగ్ అపాన్ మన కంఫర్ట్ బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ మనం పవర్ బటన్ ఆన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తే మనకి డిజిటల్ సింబల్స్లో మనకి ఎన్ని లెవెల్స్ ఉన్నాయని తెలుస్తుంది కదా. సో ఇందులో మనకి ఫోర్ మోడ్స్ ఉంటాయండి. So one to nine intensity మనకి లెవెల్స్ అనేవి ఇందులో ఉంటాయి. సో లాస్ట్ అప్పుడు యూజ్ చేసాము అని మదర్స్కి హెల్ప్గా కూడా ఉండేలా స్మార్ట్ మెమరీ ఫంక్షన్ కూడా ఇందులో సెట్టింగ్స్లో ఇచ్చారనమాట. సో దాన్ని మనం ఈ ఎల్సిడి డిస్ప్లే పైన కూడా చూసుకోవచ్చు. సో ఈ పోర్టబుల్ అండ్ రీఛార్జబుల్ ఛార్జర్ అనేది మనకి ఇందులో వస్తుంది. సో ఇది మనం అకార్డింగ్ టు మీ యూసేజ్ బట్టి ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇది మనం వన్ టైం ఛార్జ్ చేస్తే చాలండి రోజుకి. సో చాలా సేపు అనేది మనకి వన్ డే కంప్లీట్గా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి సిలికాన్ డయాగ్రాఫ్. సో దీన్ని మనకి ప్రెషర్ తెలుస్తుంది దీంతో. సో దీనికి దీనికి లింక్ ఉంటుంది అనమాట. సో మనం ఒకటి తర్వాత ఒకటి అటాచ్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో మిల్క్ అనేది ఇందులో కలెక్ట్ అయ్యే వాల్వ్ నుంచి వస్తుందన్నమాట. సో దీంతో పాటు మనకి ఇది మిల్క్ కలెక్టర్ అంటారు యాక్చువల్గా. సో మళ్ళీ మిల్క్ బాటిల్ సపరేట్గా మనం యూస్ చేయాల్సిన అవసరం లేదు. మనకి దీంతో పాటే మిల్క్ బాటిల్ వస్తుంది కాబట్టి మనకి నిప్పులు కూడా ఇచ్చారు కాబట్టి డైరెక్ట్గా మిల్క్ అనేది ఫిల్ చేసిన తర్వాత దీంతోనే మనం సప్లై చేయొచ్చు. దీంట్లో మనం వన్ ఎయిటీ ఎంఎల్ కెపాసిటీ వరకు పంప్ చేసుకోవచ్చు అండి. టోటల్గా మదర్కి ఒక ప్లెజెంట్ అండ్ న్యాచురల్ లైక్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుందని నేను గ్యారంటీ ఇస్తాను. సో ఇది ఏంటంటే చక్కగా బ్యాగ్ కూడా వస్తుంది, మనం ఎక్కడికన్నా తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో మనం చూపించాను కదా, వాడడం కూడా చాలా ఈజీ. తెలియని వాళ్ళు కూడా ఒక్కసారి యూస్ చేస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. సో ఇలా మనం బ్యాగ్లో పెట్టేసుకొని ఒక పౌచ్ ఇచ్చారు కదా, సో మనకి క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఇదైతే మనకి వన్ ఇయర్ వారంటీ వస్తుంది. అండ్ ఆల్సో ఇది P B A free, so happy to use అనమాట. సో జనరల్గా చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, సో ఇలాంటి యూస్ఫుల్ ప్రోడక్ట్ అనేది మనం కూడా తెలుసుకోవడం, ఈ అవేర్నెస్ అనేది మదర్స్కి చాలా ఇంపార్టెంట్ అని నా పర్సనల్ ఒపీనియన్. అందుకే ఈరోజు నేను మీకు ఈ ప్రోడక్ట్ గురించి షేర్ చేస్తున్నాను. సో మీకు కూడా ఈ యూస్ఫుల్ ప్రోడక్ట్ కావాలి అంటే లవ్ ల్యాబ్ డాట్ కామ్ వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో, లేదంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది, లేదంటే మీకు నియర్ బైగా ఉన్న ఎనీ బేబీ గేర్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించిందో మదర్స్ అందరూ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. So thank you. So ఈరోజు మళ్ళీ మా అత్తయ్యతో ఒక మంచి డిష్ చేపించబోతున్నాను. డిష్ ఏంటో మీకు తమ్నైల్లో తెలిసే ఉంటుంది, బట్ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ రెసిపీ కూడా. సో లాస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మా అత్తయ్యని అడిగితే మళ్ళీ ఇంకొక వీడియో చేసిస్తానన్నారు. సో ఛాన్స్ పోగొట్టుకోకూడదు కదా, సో అందుకే ఈరోజు చేపిస్తున్నాను. సో అత్తయ్య ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నారు?
ఆ! కంద పచ్చిరొయ్యల పులుసు.
సో కంద పచ్చిరొయ్యల పులుసు చాలా బాగుంటుంది. సో చాలా వీడియోస్లో నేను చెప్తూనే ఉంటాను కదా, veg non veg mixed curries చాలా బాగుంటాయని.
స
సో అత్తయ్య కూడా ఇలా కొన్ని మమ్మీ చేసినట్టు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ చేస్తారు. మమ్మీ కంద రొయ్యలు ఎప్పుడు వండలేదు, నాకు పెళ్లి తర్వాత అలవాటు అనమాట. సో దిలీప్ గారికి కూడా బాగా ఇష్టం. సో దిలీప్ గారికి ఇష్టం అంటే డెఫినెట్గా నేర్చుకుని వండుతాం కదా. సో నేను ఇప్పటి వరకు వండలేదు, సో ఈ వీడియోతో నేను కూడా నేర్చుకుని నెక్స్ట్ టైం వండుతాను అనమాట. ఈజీనే అత్తయ్య?
ఆ! ఈజీ అమ్మా. అన్నీ రెడీ పెట్టుకుంటే అన్నీ అంత పా పావుగంట, ఇరవై నిమిషాల్లో అయిపోతుంది.
ఓకే. సో అందుకే ముందే మీరు అన్నీ ఏమేమి రెడీ చేసి పెట్టారు ఒకసారి చెప్పండి.
ఆ! ఆ! చెప్పు.
కంద ఎంత తీసుకున్నారు?
ఒక కంద ఒక దుంపమ్మ. ఒక అర కేజీ, ముప్పావు కేజీ ఉంటుంది కంద దుంప.
ఓకే.
అది తీసుకొని ఉడకబెట్టి ముందు రెడీగా పెట్టుకుంటాను. అంత తొందరగా మనకి ఇరవై నిమిషాలు అయిపోద్దని.
తొందరగా అయిపోతుందని. ఓకే
ఉడకబెట్టి పెట్టాను.
ఓకే.
ఒక అర కేజీ రొయ్యలు, పచ్చి రొయ్యలు శుభ్రం చేసి అవి కూడా శుభ్రంగా నూనేసి ఆయించి పెట్టేసా.
ఇంకేమైనా వేస్తారా నూనెతో పాటు?
అందులో ఉప్పు కొంచెం ఉప్పు, పసుపు.
పసుపు, ఉప్పు. ఓకే.
హ్మ్. ఆహ్, ఏది రొయ్యలకి. నాలుగు ఉల్లిపాయలు.
ఓకే. ఉల్లిపాయలు కొంచెం మన గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి.
గ్రేవీకి కావాలి కాబట్టి నాలుగు, కొంతమంది మూడు కూడా ఏసుకోవచ్చు ఇష్టాన్ని బట్టి.
ఓకే
ఓ నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, ఆహ్, కొత్తిమీర.
ఓకే. అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం ఇవి జనరల్గా వేసారు.
హ్మ్. అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ జనరల్‌గా.
సో చా ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువే.
చింతప తక్కువ.
ఓకే.
అన్నీ ఈ రెండు రెడీగా పెట్టుకుంటే ఒక ఇరవై నిమిషాల్లో అయిపోతుంది.
సో ఏంటంటే మనకి వీడియో ఎక్కువ మరీ లాగ్ లేకుండా ఉంటుందని చెప్పి ముందే ఉడకపెట్టేశారు అత్తయ్య. సో ప్రాన్స్ ఒక హాఫ్ కేజీ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేస్తారు. అండ్ కంద, ఈ సైజు కంద ఉంది. సో ఇంకా కొంచెం పీస్ తీస్తాం కదా మనం.
తీసి ఆ! కొంచెం తీసేసాను.
సో ఒక హాఫ్ కేజీ అనుకోండి. సో కంద ఉడకపెట్టుకుంటే తొందరగా ఈజీగా అయిపోతుంది అంట.
హ్మ్.
సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి, స్టార్ట్ చేసేద్దాం.
ఈజీగా అయిపోతుంది. ఆ!
ఆయిల్ మీ ఇష్టము.
హ్మ్.
మేము జనరల్గా నాన్ వెజ్లో యూజువల్ దానికన్నా కొంచెం సరిపడానే వేసుకుంటాం, not like మరీ తేలిపోయేటట్టు కాదు కానీ, అంతే కదా అత్తయ్య?
కొంచెం ఎక్ కొంచెం ఆయిల్ ఎక్కువుంటేనే కొంచెం టేస్ట్‌గా ఉంటది.
అదే.
<chuckles> మా ఇదిలో. ఒక నాలుగు స్పూన్లు
సో మీరు కూడా జనరల్గా అందరూ నాన్ వెజ్లో కొంచెం ఎక్కువ వేసుకుంటారు కదా.
ఎక్కువే పడుతుంది.
ఇంకా ఇందులో మనం ఏమి జీలకర్ర అవి కూడా ఏం అవసరం లేదు.
ఇది ఇంకేం అవసరం లేదు. కొంచెం ఫస్టు కరివేపాకు వేసి, కొంచెం కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలేసేయాలి.
ఓకే
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు.
ఓకే ఓకే. యాక్చువల్లీ ఏంటంటే ఇందులో చింతపండు వేస్తారు కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉంటుంది. ఆ!
లాస్ట్ టైము మమ్మీ ఉట్టి ప్రాన్సే పులుసులాగా పెట్టింది.
ఆహా!
మీ మమ్మీ అమ్మమ్మ పెట్టేది, బట్ నేను తిననని చెప్పి మమ్మీ కూడా వండడం మానేసింది.
అదే. పులుసు.
మళ్ళీ మీరు అప్పుడప్పుడు పెడతారు కదా గుంటూరు వచ్చినప్పుడు రొయ్యలు తలకాయలతో, అండ్ ఇది కూడా మిక్సింగ్ ఉంటుంది అనమాట.
వండుతే హ్మ్. అదే. హ్మ్.
అక్కడ ఏంటంటే పెద్ద పెద్ద దొరుకుతాయి మనకి. ఇక్కడ హైదరాబాద్లో ఏంటంటే అంత ఫ్రెష్ అక్కడ దొరికినంత బాగా దొరకవు కదా.
ఈ అది. బాగో అంటే అక్కడ మనకి మంచివి దొరుకుతాయి ఎమ్మటే సముద్రం దగ్గర కదా!
అవును. మా మావయ్య గారు ఏంటంటే సండే వెళ్ళి మంచిగా అన్నీ తెచ్చేస్తారు, మటన్, ప్రాన్స్, ఫిష్, అంటే సీ ఫుడ్ కానివ్వండి ఏదైనా మంచిగా తెచ్చేస్తారు. సో అత్తయ్య ఏంటంటే వెజ్ నాన్ వెజ్ మిక్స్ చేసి కొంచెం కొంచెం <laughs> చక్కగా వండుకుంటారు, బాగుంటాయి అలా.
ఎదురు
నాకు ఇష్టం వెజ్ నాన్ వెజ్ కలిపి.
హ్మ్. అమ్మ స్టార్ట్ చేద్దాం.
వేడైపోయింది కదా!
వేడయింది.
హ్మ్. వేసేయండి.
కొంచెం కరివేపాకు వేస్తాను.
ఆ! పర్లేదు. మొన్న మీరు బఠానీ వండారు కదా!
హ్మ్.
అవి చాలామంది కామెంట్స్ పెట్టారు.
బా
చాలా డిఫరెంట్‌గా ఉంది ఆంటీ, ఇంకా చెయ్యండి అట్లాంటివి రెసిపీస్ చెప్పండి.
రెసిపీ.
కొంతమందేమో మేము ట్రై చేసాము బాగుంది అని పెట్టారు.
ఓకే. అందరికి thanks అమ్మా.
<chuckles> సో, అందుకే అత్తయ్య వచ్చినప్పుడల్లా ఒక్కొక్క డిష్ కుదిరినంత వరకు ఒక రెండు మూడు ట్రై చేస్తాను. బట్ మినిమం ఒక డిష్ అనేది.
ఒక డిష్.
మమ్మీ వచ్చినప్పుడు, అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు వదలట్లేదు ఇద్దరిని. ఎందుకంటే నేను బేబీకి సంబంధించి ఫుడ్ రెసిపీస్ చేస్తున్నాను.
ప్రాడ్.
సో, అత్తయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు ఏంటంటే జనరల్‌గా డిఫరెంట్‌గా ఉండే ఈజీ రెసిపీస్ కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ కానీ, వెజ్ ఐటమ్స్ కానీ చేస్తున్నారు. సో, నేను ఇవి కాకుండా ఇంకా మళ్ళీ నాకు షూటింగ్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి సో, ఆ దాంట్లో కూడా ఉన్నాను. సో, చూస్తున్నారా ఎవరన్నా? సో, స్టార్ట్ అయింది కదా లాస్ట్ మండే నుంచి. మంచి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. సో, మీకు ఎలా అనిపించింది అని ఒక్కసారి నా కాస్ట్యూమ్స్ కానివ్వండి, చాలా డేస్ తర్వాత వచ్చాను కాబట్టి కొంచెం నాకు కూడా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది.
డిఫరెంట్.
టూ టూ ఇయర్స్ అయిపోయింది కదా అత్తయ్య, దగ్గర దగ్గర టూ ఇయర్స్ అయిపోతుంది కాబట్టి.
ఆ! టూ ఇయర్స్ ఆ! అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఆ! చంటోడికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతే.
అదే అంతే, <chuckles> సెవెంత్ మంత్ వరకు చేశాను కదా.
టూ టూ ఇయర్స్ అయిపోతుంది. ఆ! టూ ఇయర్స్.
సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో రెస్పాన్స్ ఎలా ఉందో మీకు కూడా, అంటే మీ బట్టి మాకు కూడా తెలుస్తుంది కదా.
అదే.
నేనైతే అత్తయ్యని అడుగుతాను, మమ్మీని అడుగుతాను రివ్యూ. నేను చూసుకుంటాను కానీ ఏదైనా ఫ్లాస్ ఏమన్నా ఉంటే మేకప్ కానీ, హెయిర్ స్టైల్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ అవి తెలుస్తాయి.
అదే.
బట్ ఓవరాల్గా మీ ఎక్స్పీరియన్స్ వేరు, మా ఎక్స్పీరియన్స్ వేరు కాబట్టి మీరు ఒక ఆడియన్స్కి ఎలా అనిపిస్తుందో నాతో చెప్పండి కామెంట్స్లో. అది మగ్గాలి కదా బాగా.
హ్మ్. ఆ! కొంచెం మగ్ మగ్గాలమ్మా. మగ్గితే నీకు పులుసు కదా! మగ్గితే బావుంటుంది. కొంచెం గ్రేవీ కింద వస్తుంది.
సో అవి అవి వేగడానికి మనకి బేసిక్గా టైం పడుతుంది కదా, పది నిమిషాలు పడుతుందేమో కదా ఈజీగా.
ఆ! టైము. పది నిమిషాలు. ఈలోపు చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నామమ్మా.
ఓకే, చింతపండు ఎంత తీసుకున్నారు?
చింతపండు ఒక లెక్క అయితే ఒక వంద గ్రాములు, వంద యాభై గ్రాములు, యాభై గ్రాములు తీసుకున్నాం.
యాభై గ్రాములు. ఓకే, ఇంకోండి ఇంత చింతపండు అంటే ఇది బాల్ సైజ్ చేస్తే ఒక
ఆ! ఇంత అవుతుంది అని నా ముందు నానబెట్టాను కాబట్టి విడిగా ఉంది. ఒక మన చిన్న కమలాకాయ అనుకోమ్మా అంత. అంతే.
సో ఇది కొంచెం గుజ్జు తీసి పెట్టేసుకుంటే,
ఆ! తీసేసుకుంటే
సో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది.
ఓ అన్ని పక్కన పెట్టుకుంటే రెండు స్టవ్‌లు కాబట్టి ఇప్పుడు అందరికీ నాలుగు స్టవ్‌లు ఉన్నాయి.
అవును. <chuckles>
నాలుగు మీద పెట్టేస్తే తొందరగా అయిపోతుంది.
సో దిలీప్ గారికి పులుసులు ఇష్టం బాగా, అంటే చింతపండు పులుపు అది ఇష్టము, మామిడికాయ పులుపు,
మామిడికాయ, ఆ పులుపులు, చింతపండు తర్వాత
సో చింత చిగురు ఇవన్నీ ఇష్టం అనమాట. లాస్ట్ టైం చేసాం కదా చింత చిగురు చికెన్, ఆ రోజు మమ్మీని అడిగి చేసా రెసిపీ, బాగా వచ్చింది.
ఆహా! ఆ!
కొంచెమే చేశాను, హాఫ్ కేజీయే, ఫస్ట్ టైం చేయడం కదా, బాగా వచ్చింది ఆ రోజు.
కొంచెం ఫస్ట్ టైం.
ఎందు- అదే మనం ఉజ్జాయింపు నేర్చుకోవడమేనమ్మా. అదే ఒక్కసారి చూసారంటే ఇది పెద్ద కష్టమేం కాదు.
ఆ! బట్ ఒకసారి మీరు చేసే ఇప్పుడు మీరు చెప్పి చేసిన దానికిను, చూసి చేస్తే డిఫరెన్స్ వస్తది కదా!
ఒకసారి చూసా ఆ! చూసి చే నేను చేసిన దానికి ఉంటది.
మా వదిన కూడా యూఎస్‌లో ఉంటారు.
అదే.
సో, తను చూస్తా ఉంటదనమాట <chuckles> వీడియోస్. ఆ! బా చేస్తున్నావు అని మా అత్తయ్యని టీజ్ చేస్తున్నారు మొన్న. సో, ఈసారి ఆవిడ కూడా వచ్చినప్పుడు ఆవిడని కూడా వదిలిపెట్టను. <chuckles> వదినతో కూడా చేపిచ్చాలి.
వద్దు.
ఎందుకంటే ఇప్పటి వరకు మా వదిన చేతి ఫుడ్ నేనే తినలేదు.
నేనే తినలేదు.
మీ <laughs> ఇది హైలైట్ ఇంకా.
ఇది హైలైట్.
మీరెప్పుడు టేస్ట్ చేయలేదా?
అహా! లేదు.
మీరు యూఎస్ ఎళ్ళినప్పుడు?
యూఎస్‌లో అప్పుడు వదిన ప్రెగ్నెంట్ కదమ్మా.
ఓహ్! ఓకే. ఓకే. కరెక్టే. కరెక్టే.
ప్రెగ్నెంట్ వల్ల ఏంటి అప్పుడు కూడా కొంచెం బెడ్ రెస్ట్ అది కదా అన్నారని అప్పుడు ఏం చేయలే.
అవునవును.
అప్పుడు అడిగిన తర్వాత కూడా నేనే వంట.
సో, అయితే అవును. మిస్ అయ్యాం అయితే. ఈసారి వచ్చినప్పుడు మాత్రం డెఫినిట్‌గా వదలకూడదు.
మిస్ అప్పుడు ఇప్పుడు అక్కడ మీ వదిన గారు అందరికీ వంటలు చేసి అందరికీ పెడుతుంది.
అవును. పాట్‌లాక్స్, వీకెండ్ పార్టీస్ ఇప్పుడు మామూలుగా లేదు. సో, చూస్తున్నాం చూస్తున్నాము.
మామూలుగా లేదు. అమ్మ దగ్గరికొచ్చినప్పటికి ఎలాగో <laughs> ఏమ్మా?
అవును. <chuckles>
అమ్మ దగ్గరికొచ్చినప్పుడు కొంచెం ఆ!
ఆ!
నేను చేయను అంటారు.
సో, ఇప్పుడు అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఫోర్ తీసుకున్నారు.
తర్వాత హ్మ్. పచ్చిమిరప పచ్చిమిరపకాయలు కూర వేసేసాను.
ఫోర్ ఏసేస్తున్నారు. జస్ట్ లైట్ మధ్యలో చీల్చారు కదా!
ఆ! మధ్యలో చిన్న ఘాటు పెట్టామమ్మ.
ప్రాన్స్ ఫ్రై చేస్తున్నప్పుడే మంచి స్మెల్ వచ్చింది.
కొంచెం ఆయిలు, పసుపు, చు లైట్‌గా సాల్ట్ ఏస్తేనమ్మా మనకు ఆ ఫ్రెష్‌నెస్ వస్తది.
ఆ! హ్మ్. నాకిష్టం ప్రాన్స్. సో, అందుకే ప్రాన్స్ ఫ్రెష్ ప్రాన్స్ ఇష్టము. డ్రై ప్రాన్స్ చాలా ఇష్టం. సో, చాలా మంది తినరు గానీ ఆహ్, ఎండు రొయ్యలు కూడా చాలా బావుంటాయి యాక్చువల్‌గా.
డ్రై ఎండ్రాయిలు చాలా కూరలు వెరైటీ చేసుకోవచ్చు.
ఆ!
ఎం ఎండ్రాయిలు, నెత్తళ్ళు,
అవును. వంకాయలు, దోసకాయలు అన్నిట్లో.
వంకాయ హ్మ్. చేసుకోవచ్చు బావుంటాయి. కంద ఒక్క నిమిషం అమ్మాయి ఏగితే నూనెలోని తర్వాత రొయ్యలు వేసి ఉప్పు, కారం వేసి
హ్మ్. కందతో మమ్మీ ఫ్రై చేస్తది కదా!
ఫ్రై.
అది మన ఛానెల్‌లో ఆల్రెడీ పెట్టాను, చెక్ చేయండి. అది కూడా బావుంటది. కంద తురిమేసి ఆహ్, ఫ్రై అన్నమాట. సో, అది మనకి కీమా టేస్ట్ వస్తది.
పచ్చి
వెజ్ కీమా లాగా ఉంటది యాక్చువల్‌గా.
చాలా వెరైటీలున్నాయి కందల్లో.
అవును. ఉట్టి కంద పులుసు కూడా బావుంటుంది కదా!
<chuckles> ఉత్తి కంద పులుసు బావుంటది. అంటే మనకు తినోళ్ళకి రొయ్యలేసుకుంటే ఆ టేస్ట్ వేరు.
హ్మ్.
ఉత్తి కంద పులుసులో కొంచెం బెల్లం వేసుకుంటే ఆ టేస్ట్ వేసేస్తాం.
ఆ! బెల్లం వేసుకుంటే బావుంటది. అవును.
అంటే మనం నాన్ వెజ్ కాబట్టి బెల్లం వేయకుండా రొయ్యలు కా వేసుకుంటే సరి.
హ్మ్. మీరొకటి కలగూర ఏదో అంటారు గదా!
ఆ! కలగూర
అది కూడా బావుంటది. అన్ని వెజిటబుల్స్ ఏసి చేస్తారు.
మొత్తం అన్ని అన్ని అన్నీ కలిపి చేస్తాము.
ప్రాన్స్ ఏసేసి.
కంద క ఆ! ప్రాన్స్ వేసేస్తున్నాను.
మామూలుగా కూడా ఇందులో కూడా డైరెక్ట్‌గా కుక్ చేయొచ్చు కదా!
హ్మ్.
కంద ఉడుకుతుందా కుక్కర్‌లో పెట్టకపోతే?
క- అంటే కొంచెం టైం పడుతుందమ్మా.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే మనకి ఉడికింది కాబట్టి అన్నీ వేసి పులుసేస్తే తొందరగా అయి అయిపోతుంది.
ఆ! తొందరగా అయిపోతది. అలా కాదు అంటే మామూలుగా కూడా చేయొచ్చు కదా!
ఆ, మామూలుగా చేయొచ్చు. నీళ్ళు వేసి కంద మరి పులుసు తగిలితే తొందరగా కంద ఉడకదు.
ఉడకదా? ఓకే.
నీళ్ళు ముందు పచ్చిదైతే ముక్కలు కోసి నీళ్ళేసి ఉడకబెట్టి అది ఉడికిన తర్వాత అప్పుడు పులుసు వేసి చాలా ప్రాసెస్ ఉంటుంది అది కూడా.
ఆహా! ఓకే. ఆ! సో, దాని బదులు ఇది బెటర్.
దాని బదులు ఇది బెటర్, అంటే తొందరగా అయిపోతుంది.
మీరు కుక్కర్‌లో ఉడకపెట్టారు కదా!
ఆ, కుక్కర్లో ఉడకబెట్టాను.
ఒక విజిలా?
మూడు త్రీ విజిల్స్.
త్రీ విజిల్స్ వచ్చాయి.
కందకట్టు గట్టిగా ఉంటుంది.
హ్మ్.
త్రీ విజిల్స్ వచ్చింది.
ఓకే.
కొంచెం ఉప్పు కారం వేస్తున్నానమ్మా ఇప్పుడు.
ఆ!
నాన్ వెజ్ కదా, ఎక్కువ పడుతుంది పులుసు దీని మీద,
హ్మ్. కారం బట్టి కూడా నాన్ వెజ్ టేస్ట్ మారిపోతది కదా!
టేస్ట్ మారుతుంది.
ఫస్ట్
కొంచెం పసుపు, ఒక పావు స్పూను పసుపు, ఓ రెండు స్పూన్లు ఉప్పు,
సాల్ట్ ఇంకా మీరు చూసుకొని ఏసుకోంటే
సాల్ట్ చూసి చూసేసుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, పులు అది వేసేసుకోవడమే.
అదేసేసుకోండి.
అంటే ఇది ఏమి రాకుండా చెయ్యి అడ్డు పెట్టేసుకుంటే ఎగస్ట్రా
ఇంకా ఇందులో మనకి ధనియాల పొడి అవేం అవసరం లేదా అత్తయ్య?
అవసరం లేదమ్మా, ఏం అవసరం లేదు. అంటే మన కారంలోనే కొంచెం అన్నీ ఉంటాయి కదా, మసాలా కారమే, అందుకని అవసరం ఉండదు.
ఆ! మనం జనరల్‌గా కారంలో మిక్స్ చేస్తాం లైట్‌గా. ఇంకా గరం మసాలా ఏమీ అవసరం లేదు.
ఆహా, అవసరం లేదు.
అయినా బావుంటది టేస్ట్. <chuckles> సో, చింతపండు నానబెట్టింది మొత్తం ఏసేస్తున్నారు. నేను పులుసులో ఎందుకు పెట్టనంటే నాకు చింతపండు తీయాలంటే బద్ధకమేస్తది. మిగతా ఎన్ని వంటలన్నా చేయొచ్చు కానీ చాలా అత్తయ్య.
చాలు.
అందుకే మమ్మీ వచ్చినప్పుడు, అత్తయ్య వచ్చినప్పుడు ఏం చేస్తారంటే చింతపండు గుజ్జు తీసి పెట్టేసి ఫ్రిడ్జ్‌లో పెడతారు. లేదంటే కొన్ని వండాలంటే ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి కానీ కొన్ని బద్ధకం అనిపిస్తది.
అప్పుడు ఉండాలి. <chuckles>
<chuckles> చింతపండు తీయడం, ఇంకా కొన్ని అట్లాంటివి. ఎంతసేపు ఉడకాలి?
ఒక్క పది నిమిషాలు దగ్గర కొంచెం కొంచెం నీళ్ళు వేద్దాము.
సిమ్‌లో పెట్టుకోవాలి అత్తయ్య?
కొంచెం హైలో పెట్టి ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత అప్పుడు కొంచెం నీళ్ళు పడతాయమ్మా.
హైలో పెట్టాలి. ఓకే.
అంటే
ఇంకా వాటర్ పడతాయా?
మనం కలిపేటప్పుడు తెలుస్తుంది మీకు. ఇది వేస్తే వాటరు కప్పేసేయండి. చాలు. అంటే దగ్గరగా అవుతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు ఉంటే మరిగి దగ్గరగా వస్తుంది.
హ్మ్. ఓకే. మూత పెట్టేద్దాం.
హైలో పెట్టేసి ఒక ఐదు నిమిషాలతో అయిపోతుంది.
ఓకే.
సో ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉంచామంతే. అబ్బా భలే వచ్చింది కలర్. కొత్తిమీర ఎలా
కొద్దిగా కొత్తిమీర దింపే ముందు కొంచెం కొత్తిమీర వేస్తే కలర్గా ఉంటుంది అది టేస్ట్.
అండ్ దానివల్ల కొంచెం ఫ్లేవర్ కూడా వస్తుంది కదా.
ఫ్లేవర్ ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ వస్తుంది.
కట్టేద్దామా?
అయిపోయిందమ్మా, కట్టేద్దాం.
ఓకే, <laughs> టేస్ట్ చూడక్కర్లేదు.
టేస్ట్ చూస్తే అయిపోతుంది.
అది అత్తయ్య ఏంటంటే మమ్మీను అత్తయ్య వాసనతోనే ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని చెప్పేస్తారు. ఈరోజు అత్తయ్య టేస్ట్ చూడరు, <laughs> అందుకే నేను అడిగితే మళ్ళీ శనివారం ఫస్ట్ టైం అసలు ఇంట్లో ఉండరు.
శని శనివారం ఇవాళ మీ అందరి గురించి శనివారం చేసాం. వండరు.
నాకు మళ్ళీ రేపు నుంచి షూటింగ్స్ ఉన్నాయి, వ్లాగ్ చేయాలి అంటే ఈరోజు చేశారు. సో కంప్లీట్ అయిపోయింది. ఒక్కసారి నేనైతే టేస్ట్ చూస్తాను. కంద చాలామంది తినరు కదా, కానీ బాగుంటుంది.
కంద బాగుంటుందమ్మా కంద. కంద బచ్చలు కూడా బాగుంటుంది.
కంద బచ్చలి బాగుంటుంది. కంద బచ్చలి కూడా నాకు ఇష్టం.
ఆ బచ్చల కూర దొరకదు మనకి, కార్తీక మాసంలోనే దొరుకుద్ది.
అవును అవును బాగుంటుంది. కానీ సో స్మెల్ అయితే మంచిగా వస్తుంది, వేడిగా ఉంది.
వేడిగా ఉంది
సో సండేస్ ఎప్పుడన్నా రెగ్యులర్ అవి చికెన్ మటన్ ఉట్టివి కాకుండా ఇంకా ఏదన్నా ఇట్లా డిఫరెంట్ స్టైల్లో చేసుకోండి, చాలా బాగుంటుంది.
కాకుండా ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. మేము చాలాసార్లు తిన్నాము. లాస్ట్ మనం పాత ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడు బాగా తి అప్పుడు బాగా చేశారు.
అప్పుడు చేసా. ఇది కాలుతుంది, కొంచెం జాగ్రత్త.
కంద కూడా ప్రాపర్గా ఉడికిపోయి ప్రాన్ కూడా బాగా ఉడికింది, అంతా బాగుంది.
ఉడికి
Actually tangy and spice combination చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకో ముద్ద పెడుతున్నాను.
నెయ్యి పెట్టాను ఇందులోని. ఓకేనా? ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? Thank you.
మీకు thank you, మళ్ళీ మళ్ళీ అడిగినందుకు మళ్ళీ వీడియో చేస్తున్నారు. హెసిటేట్ జనరల్గా కొంచెం మొహమాట పడతారు కదా, మమ్మీని అంటే ఏదో ఒకటి బలవంతంగా చేపించేస్తాను. అత్తయ్యని కూడా ఇంకా అడిగి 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 మళ్ళీ మొన్న స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు మంచిగా కొంచెం ఫ్రీ అయ్యారు, చేస్తున్నారు.
అదే
సో మీరు కూడా
అంటే అలవాటు లేదు కదమ్మా, కెమెరా ఫేస్ చేయడం అలవాటు లేదు మాకు.
అవును, ఇప్పుడు మీకు అలవాట్లేదు. మమ్మీ అన్ని ఇయర్స్ నుంచి షూటింగ్ వస్తుంది కదా, అయినా కూడా మమ్మీకి అలవాటు అవ్వలేదు.
అమ్మ అదే కదా. అయినా ఆవిడ నుంచునేవారు, చూసేవారు అంతే అమ్మ.
నుంచుని మమ్మీ నుంచుంటే ముందు నేను చేసేదాన్ని కాదు, నాకు సిగ్గు అట్లా ఉండేది. <laughs> అలా కొంతమందికి కొన్ని అలా ఉంటాయి కదా. So thank you so much for watching this video. So మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి డిఫరెంట్ స్టైల్ ఎప్పుడైనా చేసుకుంటే నిజంగా బాగుంటుంది కదా. సో తప్పకుండా లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మేబీ అత్తయ్యతోనే రావచ్చు, చెప్పలేము. సో చూస్తూ ఉండండి Mee Pallavi యూట్యూబ్ ఛానల్.
బాయ్ అమ్మా, అందరికీ బాయ్.